హలో మామ, నమస్తే. ఇవాల్టి మన రెసిపీ ఏందో మన తమ్నైల్ చూస్తేనే అర్థమైపోవచ్చు మీకు.
మనం ఈరోజు Afghani Chicken అయితే చేసుకుంటున్నాం. హాఫ్ కేజీ అఫ్ఘానీకి అయితే నేనైతే టూ ఆనియన్స్ అయితే తీసుకున్నా, ఫైవ్ టు సిక్స్ చిల్లీస్, కొద్దిగా అల్లం తీసుకున్నా. అల్లం అయితే ఈ సైజ్ తీసుకోండి. అల్లం అనేది, అల్లం వెల్లుల్లి అనేది ఫ్రెష్గా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. Afghani Chicken పేస్ట్కి అయితే ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే అసలు ఆ ఫ్లేవరు, ఆ మసాలా టేస్ట్ అనేది అద్దరిపోవాల్సిందే మామ. Chicken అయితే టూ టైమ్స్ కడుక్కోవాలి. టూ టైమ్స్ కడుక్కుంటే ఏంటంటే ఆ స్మెల్, ఆ బ్లడ్ ఉంటుంది కదా, అంతా వెళ్ళిపోతుంది. పీసెస్ మాత్రం ఈ సైజ్ ఉంటేనే మనకు మసాలా పర్ఫెక్ట్గా పడుతుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోవాల్సిందే. ఇప్పుడైతే దీని అయితే మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం Chicken అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ చికెన్లో మనం ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. దీంట్లోనే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లాక్ పెప్పర్ అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా ధనియా పౌడర్. ఇప్పుడైతే పెరుగు యాడ్ చేసుకుందాం. Pinch of salt. నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే వాడుతున్నా. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల ఏంటంటే మన మసాలా అనేది పర్ఫెక్ట్గా బట్టి మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది మన గ్రేవీ అనేది. ఇప్పుడైతే దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అట్లా ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ క్వాంటిటీ మనం తక్కువ వేసుకున్నాం కాబట్టి బటర్ వేసుకుంటే ఏంటంటే మన ఫ్లేవర్ అనేది అద్దరిపోద్ది. మ్యారినేట్ చేసుకున్న Chicken అనేది మన నూనెలో ఎంపుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇదంతా కలబెట్టుకోవాలన్నమాట. బటర్ వేసినాం కదా, డైరెక్ట్ మనం ఆయిల్లో కాకుండా బటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా మనది ఏంటంటే ఆయిల్ అనేది కొద్దిగా మనకి ఈ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అది ఏం పర్వాలేదు, కానీ ఫ్లేవర్ మాత్రం బటర్ వేయడం వల్ల అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడే మనకు అక్కడక్కడ ఇగో మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత మన బౌల్లో అయితే గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ ఉన్న మిగిలిన గ్రేవీ కూడా దీంట్లోనే వేసుకోవాలి.
ఇప్పుడిప్పుడే మనకి chicken అయితే బ్రౌన్ కలర్లోకి మారుతుంది. ఒకసారి అయితే కలబెట్టేసుకోవాలి దీన్ని. గ్రేవీ అంతా అనేది కొద్దిగా దగ్గరకు అయితే ఆ ఫ్లేవర్ అనేది ప్రతి ముక్క కూడా బట్టి చాలా బాగుంటుంది టేస్ట్. మన గ్రేవీ అయితే దగ్గర పడుతుంది కదా, ఇప్పుడైతే మనమైతే లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేసుకుందాం. లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం.
మన అదిరిపోయే Afghani Chicken అయితే రెడీ అయిపోయింది. వాహ్, దీంట్లోకి మాత్రం ఒక్క రెండు రోటీలు వేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోవాల్సిందే మామా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో అయితే మేము ముందుకు వస్తూనే ఉంటా. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.